అందరికీ నమస్కారములు. రాగ ప్రవాహ శీర్షిక శ్రోతలందరికీ కూడా నమస్కారములు. అదేవిధంగా welcome to Radhakrishna music channel by Radha Naani గారు. మనం రాగప్రవాహ శీర్షికగా మనం ఇంతవరకు ఒకటవ రాగంగా మాయామాళగౌళ రాగాన్ని 36 పార్ట్లుగా విభజించి వివరించడం జరిగింది. ఇప్పుడు 37వ వీడియో నుంచి మనం కానడ రాగంని మనం మరి వివరించుకుందాం. ఈ కానడ రాగం మన కర్ణాటక సంగీతంలో సుప్రసిద్ధమైనటువంటి రాగం. ఇది కరహరప్రియ రాగం యొక్క జన్యరాగం, 22వ మేళకర్త ఇది కరహరప్రియ. ఇది అది ఈ కర్ణాటక సంగీత రాగం కానడ. దీనికి హిందుస్థానీ సంగీతంలో రెండు దగ్గర రాగాలు ఉన్నాయి, సిమిలర్ రాగాలు అంటారు వాటిని. అది ఒకటి బహార్, రెండోది మియాకి మల్హార్. ఇవి రెండు కూడా మన కరహరప్రియ రాగానికి సమానమైనటువంటి థాట్ హిందుస్థానీలో ఒకటి ఉంది థాట్, అదే కాఫీ థాట్ అంటారు. ఆ కాఫీ థాట్ యొక్క జంగిరాగాలు అవి. ఈ వీటితో పాటు మనం అంటే కానడకి దగ్గర రాగాలు అనేటువంటి బహారు, మియాకి మల్హారుతో పాటు మనకి హిందుస్థానీ సంగీతంలో కానడ అంగకి చెందినటువంటి రాగాలు చాలా ఉన్నాయి. అంటే దర్బారీ కానడ అని, నాయకి కానడ అని, అభోగి కానడ, ఇట్లాంటి రకరకాల రాగాలు. ఆ కానడలో తో పాటు అదేవిధంగా బహారంగకి చెందినటువంటి రాగాలు కొన్ని ఉన్నాయి. బసంత్ బహారు, భైరవ్ బహార్ అని ఇలాంటి రాగాలు ఉన్నాయి. వాటిని అదేవిధంగా మలహారంగకి చెందినటువంటి రాగాలు ఇప్పుడు మనం దగ్గర చెప్పుకున్నాం మియాకి మల్హారు, మేఘ్ మల్హారు, ఇట్లాగా ఇంకా చాలా మల్హార్లు ఉన్నాయి. గౌడ్ మల్హార్ అని ఇట్లాంటి రాగాలు ఉన్నాయి. ఇవి వీటితో పాటు ఇవన్నీ చెప్పుకుని తర్వాత మనకి కానడ, దర్బారీ కానడ, కన్నడ ఈ మూడు రాగాల గురించి మనం తెలుసుకోవాలి. అంటే ఇంకొంతమంది ఈ మూడు రాగాలు ఒకటి కింద ట్రీట్ చేస్తారు. దర్బారీ కానడ అన్న, కానడ అన్న, కన్నడ అన్న. దర్బారీ కానడ అనేటువంటి నటభైరవి జన్యం, కానడ అనేటువంటిదేమో కరహరప్రియ జన్యం, కన్నడ అనేటువంటిది ధీరశంకరాభరణ జన్యం. అది మనకి భజన సంగీతంలోనూ నాటకరంగ సంగీతంలోనూ ముఖ్యంగా మనకి చాలామంది కన్నడ వాయించండి అంటారు. కన్నడ వాయించమంటే కన్నడ ధీరశంకరాభరణ కన్నడ కాదు అది. మన ఈ దర్బారీ కన్నడ, హిందుస్థానీ సంగీతంలో ఉండే దర్బారీ కన్నడలో ఆ మధ్యస్థాయికి వచ్చేటప్పుడు చతుర్శృతి దైవిధ ప్రయోగం చేసి దాన్ని వాయిస్తుంటారు. అంటే రెండు దైవిధాలు కూడా వాయిస్తుంటారు వాళ్ళు. కన్నడలో చతుశ్రుతి దైవిధం ఉంది, దర్బారీ కన్నడలోనేమో శుద్ధ దైవిధ ప్రయోగం ఉంది. అదే ఆ రాగం నటభైరవి కాబట్టి. కానీ ఈ రెండింటిని మిక్స్ చేసి అక్కడ వాళ్ళు కన్నడని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ నాటకాలు అంటే నాటక రంగంలోని వాళ్ళు డ్రామా పద్యాలు కూడా చాలామంది పాడుతుంటారు, ఈ కన్నడ రాగం అంటుంటారు వాళ్ళు. అది సరికాదు. అది కన్నడ అంటే ధీరశంకరాభరణ జన్యం కన్నడ రాగం అంటే. కానడ అంటే మనకి కర్ణాటక సంగీత రాగం, దర్బారీ కానడేమో హిందుస్థానీ సంగీత రాగం. కన్నడ కానడ కర్ణాటక సంగీత సంబంధించినటువంటి రాగాల్లోకి వస్తాయన్నమాట ఇవి. దర్బారీ కానడేమో హిందుస్థానీ రాగం. వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అంతేగాని సమాన రాగాలు ఏమి కావు అవి. అంచేత ఈ కానడ రాగం గురించి మనం ఇప్పుడు మొట్టమొదటిగా తెలుసుకుందాం. కానడ అనేటువంటిది చాలా పాపులర్ రాగం కర్ణాటక సంగీతంలో. ఇది కరహరప్రియ రాగం యొక్క జన్యం. కరహరప్రియ అనేటువంటిది 22వ మేళ రాగం, మేళకర్త రాగం అది. అసలు యాక్చువల్గా ఈ కరహరప్రియ అనేటువంటిది చాలా అందమైన రాగం, ఇది చాలా అందంగా ఉంటుంది. ఎందుచేతనంటే అందులో కొన్నేమో కోమల స్వరాలు, కొన్నేమో శుద్ధ స్వరాలు, అంటే కొంచెం తీవ్ర స్వరాలు ఉండటం కలయిక సమానంగా ఉంది కాబట్టి అది చాలా అందంగా ఉంటుంది. అదొకటిని మనకి హరికాంబోజీ సంబంధించిన జంజి రాగాలు కూడా చాలా అందంగా ఉంటాయి. అలాగే మిగిలిన రాగాలు అందంగా ఉండవని కాదు. అలాగే మనకి తోడి నటభైరవికి ఎక్కువగా మన కోమల స్వరాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే శంకరాభరణము కళ్యాణికి వచ్చేటప్పటికేమో తీవ్ర స్వరాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇవి మధ్యస్థంగా ఉంటాయి అన్నమాట. అటు కొన్ని స్వరాలు ఉంటాయి, ఇటు కొన్ని స్వరాలు ఉంటాయి. అంచేత ఈ కరహరప్రియ చాలా అందమైన రాగం అది కరహరప్రియ. దాని జన్యరాగాలు, దాని పిల్లలు కానడ, అలాగే హబేరి, ఇంకా చాలా రాగాలు ఉన్నాయి. శుద్ధ సన్యాసి రాగం, ఉదయ రవిచంద్రిక, ఇంకా ఒకటి కాదు ఎన్నో రకరకాల శ్రీరంజని రాగం, శ్రీరంజని, ఇలాంటివన్నీ కూడా మంచి మంచి కర్ణాటక సంగీతంలో చాలా జయమనోహరి, ఆభోగి, అలాగే మనకి కర్ణరంజని, శివరంజని, ఇవన్నీ కూడా ఈ కరహరప్రియ రాగంలోనికి వచ్చాయి. భాగ్యశ్రీ కూడా ఈ అదే కాపీ దాట్ అనుకోండి, అది హిందుస్థానీ రాగం, అది ఇందులో కూడా వచ్చేస్తుంది మొత్తం అన్నీ కూడా. అలాగే బృందావన సారంగం కూడా వాళ్ళు కాపీ దాంట్లోకి వస్తుందని చెప్తారు. అలాగా మనకి ఈ కానడ రాగం ముందు మన కర్ణాటక సంగీతంలో టచ్ చేసిన తర్వాత అప్పుడు మనం హిందుస్థానీ సంబంధించినటువంటి దాని దగ్గర రాగాలు, ఆ రాగాలు కానడాంగకి సంబంధించినటువంటి రాగాలు, అదేవిధంగా బహారంగ రాగాలు, అదేవిధంగా మల్హారంగ రాగాలను ఒకసారి మనం స్పృశిద్దాం.
దాన్ని టచ్ చేద్దాం మొత్తం మీద. ఇది ఈ యొక్క కానడ. ఒకసారి హార్మోనియం మీద ఆరోహణ అవరోహణ అందాం. స రే గ మ ద ని స స ని ప మ గ మ రే స. ఇది యాక్చువల్గా ఇది ఒక అవరోహణ, ఆరోహణ అవరోహణ. సరి గ మ ద.